నా పేరు డాక్టర్ సతీష్ ఆదిమూలపు. జగనన్న Kodumur నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జ్గా నియమించినారు. కోడుమూరులో ఉన్న వైఎస్ఆర్ కార్యకర్తలందరికీ కూడా సమన్వయపరుచుకొని ఉత్సాహపరిచి రాబోయే ఎన్నికల్లో Kodumur నియోజకవర్గానికి అత్యధిక మెజార్టీ సాధించాలన్న ఉద్దేశంతో నన్ను నియమించున్నారు. నేను కార్యకర్తలకు అండగా ఉంటూ Kodumur నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అభివృద్ధికి కృషి చేయడానికి ఈరోజు మీ ముందు వచ్చున్నాను. నేను నా పరిచయము కంటి డాక్టరు, కర్నూలులో ఉంటాను. నేను పసుపుల గ్రామవాసి. నేను కర్నూలులోనే ఎంబీబీఎస్ చదువుకున్నాను. హర్షన్న నాయకత్వంలో మరి జగనన్న నాయకత్వంలో మనం రేపు జరగబోయే అనంతపురంలో జరిగే కార్యక్రమం సిద్ధం కార్యక్రమానికి కార్యకర్తలందరూ కూడా విరివిగా తరలి రావాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ జై జగన్.
ఇట్లే కలిపేయండి.
బాబు రండి, అందరు ఫోటోలు దిగుదాం. సిద్ధం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, సిద్ధం, సిద్ధం, ఎన్నికలకు సిద్ధం, జై జగన్.